ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకి నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అయితే తదుపరి మీనరాశి. జూన్ మాసంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉంది, ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, విదేశీ పరంగా ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. అలాగే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం దే, దు, తం, ఝు, కా, they, do, చాచి అనే అక్షరం గలవారు ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు తప్పకుండా వర్తిస్తాయి. గోచార రీత్యా మీనరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో చూద్దాం. లగ్నంలో శని సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, తృతీయ స్థానంలో రవి బుధులు సంచరిస్తున్నారు, చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు. ఈ మీనరాశి వారికి ఈ మాసం అంతా కూడా కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంది కాబట్టి గోచార గ్రహగతులు బాగలేవు వీరికి. తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. షష్టగ్రహ కూటమి ప్రభావం కూడా వీరి మీద కొంత భాగం ఉంది కాబట్టి కొంత జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆ విద్యార్థులు కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో కొంత ఇబ్బంది పడతారు. జ్ఞాపక శక్తి లేకపోవడం, విద్యార్థులకు చెడు స్నేహాలు ఏర్పడటం, చెడు స్త్రీలతో పరిచయాలు ఏర్పడటం, అనవసరమైన డబ్బు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది ఈ మాసంలో. క్రయ విక్రయాల్లో కొంత ధనష్టం కూడా జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అమ్మాయిలను మంచి వ్యక్తులతో భర్తగా రావాలని కోరుకునే వారికి తప్పకుండా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రేమికులకు వివాహాలు పెద్దలు ఒప్పుకుంటడం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి మంచి ఫలితం ఉంది. ద్వితీయ వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. పుణ్యక్షేత్రాలు తిరుగుతారు. తీర్థయాత్రలు సందర్శిస్తారు. కుటుంబంలో అందరూ కలిసి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. కుటుంబంలో పెద్దలకు మాటకు తప్పకుండా మంచి గౌరవాన్ని ఇస్తారు. ఉద్యోగాల్లో శ్రమ ఎక్కువగా ఉంటుంది. విహారయాత్రలు చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో కొంత ప్రయాణాలు ఎక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. కొత్తగా ఎవరిని ప్రేమించినా ప్రపోజల్ చేయడం కష్టంగా ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలను ఫలిస్తాయి. విదేశాల్లో గృహ నిర్మాణాలను ఏర్పరచుకోగలుగుతారు. గ్రీన్ కార్డులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు చేసే వ్యాపారంలో మంచి లాభసాటిగా ఉంటుంది. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టవద్దు, ఇబ్బందులు పడతారు. రుణ బాధలన్నీ కూడా కొంత మేర తీర్చుకోగలుగుతారు. మిమ్మల్ని ప్రేమించిన వారికి కొంత దూరం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. మిత్రదోహం జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమికుల మధ్య కొంత మనస్పర్ధలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగే మొండి బాకీల నీర సరి అయిన సమయానికి వసూలవుతాయి. ఉద్యోగాల్లో కొంత పోయేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే లంచాలు తీసుకోకండి. ఉద్యోగం చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీ సహచరులే మిమ్మల్ని ఇరికించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆచరణ తక్కువ, మాటలు ఎక్కువగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అధిక శ్రమ ఎక్కువగా ఉంటుంది. కొంత ఇబ్బందులు పడేటువంటి నరఘోష ఎక్కువగా ఉంటుంది వీరికి ఈ మాసంలో. కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత కంప్యూటర్స్, టెక్నాలజీ వీటిలో ఎక్కువగా ఎదగలుగుతారు. పదవులు పోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులు మరీ జాగ్రత్తగా ఉండాలి. గ్రహ పరిహారాలు చేసుకోండి. గ్రహాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబంలో ఎంత కష్టపడ్డా విలువ ఇవ్వకపోవడం మీరు బాధపడుతూ ఉంటారు. ఇంకా మీరు మంచి ఫలితాలు రావాలంటే నవగ్రహాలకు పూజ చేసుకోండి. అలాగే రాగి చెట్టు చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసుకోండి. జాబు లేదా జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, జాబుకు సంబంధించిన ఆయిల్, బిజినెస్ సరిగా లేదా బిజినెస్ సంబంధించిన ఆయిల్, అంటే జనాకర్షణ, ధనాకర్షణ, మహాకాళ మహాకాళ సర్ప దోషానికి, పితృదోషాలకి, బ్లాక్ మ్యాజిక్కి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్, షట్చక్రాలకు సంబంధించిన అన్ని రకాలైన మంచి జ్ఞాపక శక్తి పొందడానికి పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఆయిల్ ఇవన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. నా నెంబర్కి సంప్రదించండి. అద్భుతమైనటువంటి ఫలితం, మామూలుగా కాదు. ఆనందంగా ఉద్యోగం వస్తే ఎంత ఆనందంగా ఉంటారు, వ్యాపారం బాగుంటే ఎంత ఆనందంగా ఉంటారు. ఎన్ని సంబంధించి మీ కుటుంబం అంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని మనసా వాచ ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి కూడా గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. కానీ ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు మరి ఎలా చూసుకోవాలండి అంటే, మీ పేరులో మొదటి అక్షరం చూ చే చోలా అనే అక్షరములుగా కలవారికి, లీలు లేలు అనే అక్షరముగా కలవారికి, మీ పేరులో ఆ అనే అక్షరముగా కలవారు ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. కాబట్టి ఈ మేషరాశిని చూసుకుంటే వాటి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు మీకు అర్థమవుతాయి. వాటిలో ఉన్నటువంటి ఈ ఇబ్బందులు, లోపాలు వాటి చూసుకొని వాటి పరిహారాలను కనుక మీరు పాటించినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. అయితే ఇప్పుడు గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం. మేషరాశికి లగ్నంలో శుక్రుడు, ద్వితీయ స్థానంలో రవి బుధులు, తృతీయ స్థానంలో గురువు, చతుర్థ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో కేతువు, లాభస్థానంలో రాహువు, వ్యయ స్థానంలో శని సంచరిస్తున్నారు. ఈ మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, ఆర్థిక పరిస్థితి ఈ మాసం చాలా బాగుంటుంది, అంటే మెరుగ్గా ఉంటుంది. మునుపటి కన్నా కూడా ఈ మాసంలో ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. అలాగే మీరు క్రమశిక్షణతోటి మెలగడం వలన మీరు మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. మీకు రావలసినటువంటి బాకీలన్నీ కూడా సరైన సమయానికి అందుతాయి. అప్పులు కూడా తీర్చుకోగలుగుతారు. బ్యాంక్ నుంచి రావలసినటువంటి రుణాలన్నీ కూడా సరైన సమయానికి ఈ మాసంలో మీకు అందుతాయి. అలాగే విహారయాత్రలు చేసేటువంటి యోగం ఉంది. విలువైనటువంటి ఆభరణాలు కొనుక్కోవాలన్నటువంటి స్త్రీల యొక్క కోరిక ఈ మాసంలో తప్పకుండా నెరవేరుతుంది. బంగారు ఆభరణాలు కొనుక్కుంటారు, కార్లు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు. ఇంకా కొంతమంది స్త్రీలు స్వగృహ ప్రాప్తి కోసం గృహం కొనుక్కోవాలనేటువంటి కోరిక కూడా నెరవేరుతుంది. గృహాలు కట్టుకునే వారికి ఆగిపోయిన గృహాలన్నీ కూడా మళ్ళీ తప్పకుండా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే పాత వాహనాలన్నీ కూడా మంచి ధరకు అమ్మేసి కొత్త కొత్త వాహనాలు కూడా కొనుక్కునేటువంటి యోగం ఉంది. వివాహం కాని వారు వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ మాసం తప్పకుండా సంబంధాలు కుదురుతాయి. స్త్రీలకి పురుషులకి మీరు అనుకున్నటువంటి సంబంధాలు దొరికేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పెట్టుబడులు పెట్టిన వారికి వ్యాపారంలో మంచి లాభాలు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కొత్త కొత్త పెట్టుబడులు కూడా కొత్త కొత్త వ్యాపారాలకు పెట్టేటువంటి సూచనలు ఉన్నాయి. కొంతమంది భాగస్వాములతో కలిసి కొన్ని వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టేటువంటి సూచనలు కూడా కనిపిస్తాయి. కుటుంబ పరంగా అందరూ ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా గడుపుతారు. పిల్లల కోసం బాగా ఖర్చు పెడతారు ఈ మాసంలో. అలాగే మధ్యవర్తుల వలన మంచి జరుగుతుంది ఈసారి మీకు. డబ్బులు ఎవరికి పడితే వారికి ఇవ్వకండి, దానివల్ల మీకు డబ్బులు తిరిగి వచ్చేటువంటి సూచనలు కనిపెట్టడం లేదు. కొంత వ్యసనాలకు కూడా దూరంగా ఉండండి. డబ్బు విపరీతంగా ఖర్చు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
సంఘంలో మంచి గౌరవ ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు. వాటిని కాపాడుకునేది కూడా మీ చేతిలోనే ఉంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయాలలో అధికారుల వలన సహాయ సహకారాలు లభించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మాసంలో. చిన్ననాటి స్నేహితులు కలుసుకుంటారు. అందరూ ఒకరికి ఒకరు వారి సాధక బాధను చెప్పుకుంటారు. సహాయ సహకారాలు అందజేసుకోగలుగుతారు. అలాగే ఆర్థిక లావాదేవీలు కూడా చాలా బాగుంటాయి ఈ మాసంలో. తర్వాత వ్యాపారస్తులకు ఆదాయం పెరుగుతుంది. విదేశాల్లో ఉండి వ్యాపారం చేస్తున్న వారికి కూడా మంచి లాభాలు పొందేటండి. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలన్నటువంటి, ఇండస్ట్రీస్ పెట్టాలన్నటువంటి ఆలోచనలు కలుగు కలుగుతాయి. రిపీట్, ఇండస్ట్రీస్ పెట్టాలన్నటువంటి ఆలోచనలు కూడా కలుగుతాయి. వీరు పెట్టాల్సినటువంటి ఇండస్ట్రీస్కి మంచి త్వరగా అంటే రిపీట్ త్వరగా ప్రభుత్వం నుంచి పర్మిషన్స్ వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే ఇష్టమైన ప్రాంతాలకు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత మీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ అయ్యేటువంటి మార్గం బాగా కనిపిస్తూ ఉంది. ఆస్తి వ్యవహారాలన్నీ కూడా ఒక పరిష్కార మార్గానికి వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. ఇంటికి రిపేర్లు చేసుకుని అందంగా తీర్చిదిద్దుకోగలుగుతారు. ఎవరి మీద ఆధారపడకుండా మీ కాళ్ళ మీద మీ తెలివితేటలతో ముందుకు సాగడం జరుగుతుంది. కుటుంబ పెద్దల సహాయ సహకారాలు తప్పకుండా మీకు అందుతాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అనుకునే వాళ్ళకి యూనివర్సిటీలో తప్పకుండా మంచి ఆ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళు కూడా మంచి వీసాలు వచ్చేటువంటి అవకాశం బాగా ఉంది. అక్కడ విదేశాల్లో ఉన్నటువంటి స్నేహితులు కానీ, విదేశాల్లో ఉన్నటువంటి బంధువులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే విదేశాల్లో ఉంటూ గృహాలు కొనుక్కోవాలి అనుకునే వారికి కూడా తప్పకుండా గృహాలు కొనుక్కునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వీరు సంతాన పరంగా కూడా ఈ మేషరాశి వారికి చాలా బాగుంది. రెండో ద్వితీయ వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా చాలా బాగుంది. సినిమా రంగం, టీవీ రంగం, చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి మంచి మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మహిళా మండలి కూడా బాగు చాలా బాగుంది. వీరు గవర్నమెంట్ పథకాలన్నింటినీ కూడా వీరు వినియోగించుకోవడం జరుగుతుంది. పర్మనెంట్ కానటువంటి ఉద్యోగస్తులకు పర్మనెంట్ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కాలేజీల్లో ఉన్నటువంటి విద్యార్థులు కొంత జాగ్రత్తగా గొడవలకి పోకుండా మీ పని మీరు చేసుకోండి, ఆచితూచి మాట్లాడుకోండి, ముందడుగు వేయండి. మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది ఈ మేషరాశి వారికి ఈ మాసం. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు ఈ మేషరాశి వారు మహాగణపతికి గరికమాలను సమర్పించుకోండి. అలాగే దుర్గామాతను ప్రార్థించుకోండి. పేదలకు సహాయం చేయండి. ఇంకా మీకు ఒక గ్రహస్థితి వ్యక్తిగతమైన జాతకంలో ఇంకా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టయితే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ నా దగ్గర దొరుకుతాయి. అలాగే షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర ఉంటాయి. మీరు వాటిని వాడటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందొచ్చు. ఇంకా అద్భుతమైన ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంది. సర్వే జన సుఖినో భవంతు.